పొదలకూరు పట్టణంలో తొంభై ఏడున్నర లక్షలతో ఏర్పాటు చేసిన విద్యుత్ సబ్ డివిజన్ కార్యాలయాన్ని గురువారం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గతంలో విద్యుత్ పరికరాల కొనుగోలులో భారీ అవినీతి జరిగిందన్నారు. ఫలితంగా విద్యుత్ సంస్థ నష్టాల్లో ఉందన్నారు. చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందించనున్నట్టు చెప్పారు. ఆక్వా రంగానికి ఒకటిన్నర లక్షలకి ఇచ్చేలా కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు ప్రకటించారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్యఘర్ పథకం ద్వారా అందిస్తున్న సబ్సిడీని ఉపయోగించుకుని ప్రజలందరూ సొంతంగా సోలార్ విద్యుత్ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
విశాఖపట్నంలో పెడతామంటే అంటే బొగ్గు ఆధారిత థర్మల్ కేంద్రాలు వాళ్ళ ప్రజలు తిరగబడ్డారు. అక్కడి నుంచి మళ్ళీ మన ఎత్తుకొచ్చినాయి. ఒంగోలులో ప్రకాశం జిల్లాలో జెన్కో పవర్ ప్లాంట్ పెడతామంటే ఒప్పుకోలే. మనం జెన్కో ఒప్పుకున్నాం, N T P C National Thermal Power Corporation central government దానికి ఒప్పుకున్నాం నాలుగు వేల మెగావాట్. దాంతో పదహారు వందల మెగావాట్లు మనకి వస్తుంది. పదహారు వందల మెగావాట్లు సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ జెన్కో మంది ఒప్పుకున్నాం. ముప్పై రెండు వేల మెగావాట్లు ఇచ్చేశాడు రాజశేఖర్. అప్పుడు అఖిలపక్షం మళ్ళీ పోరాటం చేశాం. సో ఈరోజు ఎన్టీపీసీ రిలయన్స్ వెనక్కి పోయింది. మళ్ళీ జెన్కో రెండు వేల నాలుగు వందలు, దాంట్లో ఎనిమిది వందలు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర్ రెడ్డి పదహారు వందలు తెచ్చారు. ఆ సెంటార్ ఏదైతే ఎన్సిసి అండ్ గాయత్రి ఇక్కడికి వచ్చినాయి. సరే, ఇంకా కొరవన్నీ ఒక పక్కన మన పోరాటం, మరో పక్క మరో పక్కన వాళ్ళకుండే ప్రాబ్లం. ముప్పై రెండు వేల మెగావాట్ల థర్మల్ పవర్ కానీ వచ్చి ఉంటే ఈరోజు మీరు పోయేసి నేర్దూరు విలేజ్లో ఒక్కరోజు ఉండేసి రండి, నరకం. ఆ చుట్టుపక్కల గ్రామాలు, ఆ పోర్టు, జెన్కో, సెమ్కార్, సెమ్కార్ అంటే ఇప్పుడు సిఎల్ చూడండి. ఇదంతా ఏంటి? మనం ఎంత కరెంటు, నేను ఒకటి నా చేతిలో డబ్బులు నిలవు, ఏదో లైన్ లేదు పక్కకు పోండి, మనం ఏం చేయలేము, ఆయన తోడేది ఆయనకి లైన్లన్నీ కలిసిపోతాయి. నేను నా చేతిలో డబ్బులు ఎవరైనా కనపడితే నా జేబులో లేకపోతే పక్కన వాళ్ళ జేబులో తీసుకుని ఇచ్చేస్తారు, నాకైనా అయిపోతే. ఇప్పుడు కూడా రామకృష్ణ నాయుడు వచ్చి తీసి ఇవ్వనాడు, ఉండలేవని చెప్పారు. కానీ పవర్, వాటర్ వేస్ట్ అయితే ఒప్పుకోను. పిల్లక చిన్న మనవాళ్ళు మనవరాళ్ళ దగ్గర నుంచి అలర్ట్ చేస్తారు, కుళాయి తిప్పేసి వచ్చేది, వేస్ట్ చేసేది నీళ్ళు. నా పిల్లలకి అదే డైరెక్షను, ఇంట్లో వాళ్ళకి జ్యోతికి కూడా అదే చెప్తా. సైడ్ ఏడి ఏడీ ఆఫీస్ని ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. తొంభై లక్షల చిల్లర, బాగా కంఫర్టబుల్గా బిల్డింగ్ ఉంది.
సరే, ఇప్పుడు మెయిన్ మనం మనకి రోజు బతకాలంటే ఫుడ్ ఎంత అవసరమో ఆహారం, కరెంటు కూడా అంత అవసరం అయిపోయింది. కరెంట్ లేకపోతే జరగదు ఏ రోజైనా. సరే, ఇక లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎనర్జీ డిపార్ట్మెంట్ మీద భారీగా భారం పెరిగిపోయింది. ఒకటి కరప్షన్, కొనుగోలు దగ్గర నుంచి అన్నీ, ఒక ట్రాన్స్ఫార్మర్స్ కాదు, ఒక స్మార్ట్ మీటర్స్ కాదు, ఒక కండక్టర్ కాదు, ఒక వైర్ కాదు, భారీ భారీ దోపిడీ. సరే, ఇప్పుడు అవన్నీ మన నెత్తి మీద పడ్డాయి. ఎన్ని వేల కోట్లే ఇప్పుడు మొత్తం మీద ఎనర్జీ డిపార్ట్మెంట్ మూడు సీఎండీలు కలిసి మూడు సీఎండీల మీద ఎంత అప్పులు ఉండేది, అప్పుల్లో మునిగిపోయినాయి. కూర్చోండి, ఇప్పుడు అన్నీ అప్పులు కట్టాలా? మళ్ళీ నిద్రలేసి వచ్చి రాకముందే ఏంటంటే స్టేట్మెంట్లు. ఇప్పుడు నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మన సీఎం గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు, చేనేత కార్మికులకి రెండు వందల యూనిట్లు ఫ్రీ. జనరల్గా ఎటువంటిదంటే మూడు వందల యూనిట్ రెండు వందలు దాటితే వాళ్ళకి అసలు ఆ సబ్సిడీ వర్తించదు. అటు కాకుండా వాళ్ళు రెండు వందల యాభై అయినా మూడు వందల అయినా కాల్చుకున్నా ఆ ఫస్ట్ రెండు వందలకి ఉచితం, ఆ తర్వాత యాభై వంద యూనిట్లకి డబ్బులు. తర్వాత ఆక్వాది వచ్చి మనం బిట్వీన్ ఫోర్టీన్ అండ్ నైన్టీన్ అది జోన్ లేదు, నాన్ జోన్ లేదు, పది ఎకరాలు లేదు, ఇరవై ఎకరాలు లేదు, రెండు రూపాయలు. ఈయన మన బిడ్డ వచ్చాడు కదా తర్వాత పంతొమ్మిదిలో, మీ బిడ్డ అంటే మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు, మన బిడ్డ అని. మన బిడ్డ వచ్చిన తర్వాత ఒకటిన్నర రూపాయి చేస్తున్నానని నాన్ జోన్ అని చెప్పి వాళ్ళకి ఐదు రూపాయలు, ఆరు రూపాయలు. జోన్ అని చెప్పి వైసీపీ వాళ్ళు జోన్లోకి వస్తారు, తెలుగుదేశం వాళ్ళు నాన్ జోన్లోకి పోతారు. ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణపట్నం ఆ ఉప్పు కాలువకి సముద్రానికి మధ్య, బీ కెనాల్కి సముద్రానికి మధ్య కోట్లు కూడా ఆగ్రాన మనం కట్టిస్తే అవి కూడా ఇప్పుడు వచ్చినాయా మన వాళ్ళకి నిమ్మకాయల కోట్లు అందరికి? నాలుగు పెండింగ్ ఉన్నాయి. ఎన్ని సాల్వ్ చేయండి, ఆలస్యం చేయబాకండి. సో అందరూ ఇప్పుడు ఒకటి రెండు రిజర్వాయర్లో నీళ్ళు ఉన్నాయి. Somasila fifty four point almost nine T M C ఉంది. ఇది ఆల్మోస్ట్ కొద్దిగా తక్కువ యాభై టీఎంసీలు ఉంది. నీళ్లు మనం పొదుపుగా వాడాల్సిందే. ఒక్క విషయం అయితే సెకండ్ క్రాప్ విషయంలో ఐఏబి మీటింగ్ తొందరగా పెట్టిస్తాం. అక్కడ ఎనిమిదిన్నర T M C dead storage Somasila, evaporation losses, అట్లే డెడ్ స్టోరేజ్, పరిశ్రమలు, తాగునీరు అన్నిటికీ పోను మినిమం ఒక థర్టీ థర్టీ ఫైవ్ టీఎంసీ సోమశిలలో సెకండ్ క్రాప్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే కండలేరు కూడా యాభై టీఎంసీలు ఉన్నాయి.
మీరు మీరు కానీ చెప్పకుండా ఉంటే అవి కూడా వెళ్ళిపోయినట్టు.
అక్కడ కూడా
పోయినసారి కూడా ఐసీపీ గవర్నమెంట్ వదిలేసారు ముప్పై ఎనిమిది టీఎంసీలు. మన చెక్కలు దిక్క
అక్కడ కూడా చెక్కలు ఎత్తేసి పోతా ఉండే వేస్ట్గా.
మన సార్ మొన్న
నేను రచ్చ చేసి షట్టర్స్ క్లోజ్ చేయించి నీళ్ళు సేవ్ చేస్తే యాభై టీఎంసీలు ఉన్నాయి. లాస్ట్ టైం వాళ్ళు ఏం చేసినారు, మొత్తం వేస్టే.
వదిలేశారు.
భారీ వర్షాలు వచ్చినప్పుడు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం జాగ్రత్తగా పొదుపు చేసుకున్నాం, అందరి పంటలు పండాయి. దాన్ని కూడా ఐఏబి మీటింగ్ తొందరలో పెట్టి ఇక్కడ కానీ సమస్యలు కానీ కండలేరు కింద సెకండ్ క్రాప్ ఎంత ఇవ్వగలమో తొందరగా నిర్ణయిస్తామని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మద్దతు ధర విషయంకి వచ్చేటప్పటికి మూడు రకాలు వేశారు. ఒకటి are and are సమస్య లేదు. రెండు కేఎన్ఎం, మొదట ఏదో ఇది పంతొమ్మిది వేలు పద్దెనిమిది వేలు పోతుంది, అది కూడా తగ్గిందన్నారు. దాన్ని కూడా ఎంఎస్పి కింద ప్రొక్యూర్ చేయమన్నాం. ఓన్లీ బీపీటీ సమస్య పదిహేడు వేలు పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందలు రైస్ మిల్లర్స్ ఎక్కువ ధాన్యం తీసుకోవటం, బ్రోకర్లు మోసం చేయటం, నేను పదే పదే కొట్టుకున్నాం. నైన్టీన్ ఎలక్షన్కి ముందు వార్ ఫుటింగ్ కింద వాళ్ళు జనరేటర్స్ పెట్టుకున్నారు, వాళ్ళకి కరెంట్ లేదు. ఎందుకంటే ఆ భూమి వాళ్ళ అనుభవం కింద రెవెన్యూ వాళ్ళు ఎక్కించలే. జనరేటర్ అంటే యూనిట్ ఐదు రూపాయలు కూడా తక్కువే జనరేటర్స్తో డీజిల్లో నడపాలంటే, లీటర్ తెచ్చి వంద రూపాయలు పెట్టిపోయాలంటే. అటువంటిది వాళ్ళకి అనుభవం రాయించి వార్ పుటింగ్ కింద యుద్ధ ప్రాతిపదికన ట్రాన్స్ఫార్మర్స్, కండక్టర్, వైర్ మొత్తం చేయించి కరెంట్ ఇప్పించాం. కూడా ఆయన వచ్చాడు బిడ్డ. ఒక ఏడు మందికి మాత్రం వైసీపీ వాళ్ళకి, వాళ్ళు మంచి, మనకి ఎప్పుడు మెజారిటీ ఆ ఊరు, మన కూడా తొమ్మిది వందల చిల్లర మనకి మెజారిటీ. ఏడు మందికి మాత్రం ఒకటిన్నర రూపాయి, కుర్రోళ్ళందరికీ నాలుగున్నర రూపాయి, ఐదు రూపాయలు. ఇప్పుడు ఈరోజు బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, అందరికీ ఒకటిన్నర రూపాయి. అక్వా రైతులు ఆయన జోన్ లేదు, నాన్ జోన్ లేదు, ఐదు ఎకరాలు లేదు, యాభై ఎకరాలు లేదు. అయితే నా ఉద్దేశం అయితే ఆ పాత రెండు రూపాయలే కొనసాగించుంటే చాలా బాగుండేది. అంటే మనకి కూడా భారం పడిపోతుంది, గవర్నమెంట్ కూడా నడవాలి. రెండు రూపాయలు చాలా సంతోషంగా ఉన్నారు రైతులు, ఒకటిన్నర రూపాయలు ఎవరు అడగలే. సరే మనం చెప్పాం కాబట్టి ఈరోజు చేయాల్సి వస్తుంది. అందులో కూడా పెద్ద పెద్ద ఏదైతే వందల ఎకరాలు వాటికి కూడా అవసరం లేదని నేను అనుకుంటా. పది ఎకరాల రైతు వరకు ఆ ఒకటిన్నర రూపాయి ఇవ్వటం సరిపోదు. సరే, what ever ఇప్పుడు అవి వచ్చిన తర్వాత, ఆర్డర్స్ వచ్చిన తర్వాత మనకి ఏ విషయం తెలుస్తుంది. అట్లే ఇంకోటి కూడా సోలార్ పవరు సోలార్ పవరు పెట్టుకోండి. మా మా వయసు సోదరులు ఉన్నారు, ఏం వాళ్ళకి ఎప్పుడు లోపల గల్లా పెట్టిన డబ్బులు ఉంటాయి, పెట్టేసుకోండి. రెండు కిలోవాట్లు పెట్టుకోండి, మూడు కిలోవాట్లు పెట్టండి, మీకే డబ్బులు మిగులుతాయి. మీరు ఎట్టా డబ్బులు ఎత్తుకుంటే బ్యాంకులో వేయాలా? దాని బదులు అంటే ఒక